మంత్రి సురేష్ ను కొండపి నియోజకవర్గానికి ఇన్ఛార్జిగా ప్రకటించడాన్ని వ్యతిరేకిస్తూ మార్కాపురం జార్జ్ కాలేజ్లో మంత్రి సురేష్ తో నియోజకవర్గ వైసీపీ సర్పంచ్లు, ఎంపీపీలు, జెడ్పీటీసీల అంతర్గత సమావేశం ఏర్పాటు చేసుకున్నారు.
మంత్రి సురేష్ ను యర్రగొండపాలెం ఎమ్మెల్యే అభ్యర్థిగా కొనసాగించాలని 5 మండలాల ప్రజాప్రతినిధులు అధిష్టానానికి అల్టిమేటం జారీ చేశారు. ఎర్రగొండపాలెం ఎమ్మెల్యేగా కొనసాగించని పక్షంలో ప్రజాప్రతినిధులు అందరూ మూకుమ్మడిగా రాజీనామా చేస్తామని రాష్ట్ర ప్రభుత్వానికి హెచ్చరిక జారీ చేశారు.
వర్గంలోని పెద్దారవీడు మండలం వైఎస్ఆర్సీపీ మండల కన్వీనర్గా నేను కొనసాగుతున్నాను. రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు మరియు సజ్జల రామకృష్ణారెడ్డి గారు, విజయసాయిరెడ్డి గారు, మీరు తీసుకున్న నిర్ణయము ఎర్రగొండపాలెంలో పనిచేస్తున్న ఎమ్మెల్యే ఆదిమూలపు సురేష్ గారిని కొండేపిలో కొనసాగించడం ఇది సరైన కాదని ఎర్రగొండపాలెంలోని వైఎస్ఆర్సీపీ నాయకులు, కార్యకర్తలు, ఎంపీపీలు, జడ్పీటీసీలు మరియు మండల కన్వీనర్లు, సర్పంచులు, ఎంపీటీసీలు అందరూ ముక్కుమ్మడిగా ఈ విషయాన్ని వ్యతిరేకిస్తూ వీళ్ళు తీసుకున్న నిర్ణయాన్ని ఖచ్చితంగా మీరు ఎర్రగొండపాలెంలో పనిచేస్తున్న ఆదిమూలపు సురేష్ గారిని ఖచ్చితంగా ఇక్కడనే కొనసాగే విధంగా, పోటీ చేసే విధంగా మళ్ళీ ఎమ్మెల్యేగా ఖచ్చితంగా మేము గెలిపిస్తాము. ఈ నిర్ణయాన్ని పూర్తిగా మీరు మార్చుకోకపోతే ఖచ్చితంగా మా పదవులకు రాజీనామాలు చేస్తున్నాము. వీటిని కూడా ఖచ్చితంగా ఆమోదించండి. దయచేసి మా నిర్ణయాన్ని మేము మార్చుకోలేము. ఖచ్చితంగా ఆదిమూలపు సురేష్ గారిని ఎర్రగొండపాలెంలో కొనసాగే విధంగా నిర్ణయం తీసుకోవాల్సిందిగా పెద్దలందరికీ నా నమస్కారం.